ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 94వ అంశం మేఘనాదుడికి ఆ పేరు ఎందుకు వచ్చింది. ఈ విషయం మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే మేఘనాదుడు రావణుడి కుమారుడు. మేఘనాదుడి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఆ పదములో ఉన్న అక్షర స్వరూపం మీద మనకు కొంత స్పష్టత ఉండడం అవసరం. ఇతడి పేరు మేఘనాదుడు, మేఘనాథుడు కాదు. మేఘనాదుడు అంటే అర్థం వేరు, మేఘనాథుడు అంటే అర్థం వేరు. రావణుడి కుమారుడి పేరు మేఘనాదుడు అంటే దూకి పొట్టలో చుక్క కానీ కింద తోక కానీ ఉండదు. మేఘనాదుడు, ఇందులో రెండు పదాలు ఉన్నాయి, మేఘము, నాదము. మేఘనాదుడు అంటే మేఘము వంటి భయంకరమైన నాదం చేసినవాడు అని అర్థం. మేఘనాథుడు అంటే మేఘములకు అధిపతి అయినవాడు, ఇంద్రుడు అని అర్థం. కాబట్టి మనం రావణుడి కుమారుడి గురించి మాట్లాడుకోవలసి వస్తే మేఘనాదుడు అనాలి. ఇంద్రుడి గురించి చెప్పుకోవలసి వస్తే మేఘనాథుడు అని నొక్కి ఊది పలకవలసి ఉంటుంది. ఇంతకు ఈ మేఘనాదుడికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, ఈ మేఘనాదుడు రావణుడికి మందోదరికి జన్మించినటువంటి బిడ్డ. ఆ బిడ్డ పుట్టి పుట్టగానే భయంకరమైనటువంటి శబ్దం చేశాడట. ఎంత శబ్దం చేశాడు అంటే ఉరుము ఉరిమినంత భయంకరమైన శబ్దం చేశాడు. బహుశా అది ఏడుపే కావచ్చు. జడీకృతాచ సా లంకా తస్య నాదేన రాఘవ పిత తస్య అకరో నామ మేఘనాద ఇతి స్వయం. ఉరుము ఉరిమినంత భయంకరమైనటువంటి శబ్దం చేయటం వల్ల ఆ లంకాపట్టణం అంతా కూడా ఆ శబ్దానికి, ఆ నాదానికి జడీభూతమైపోయిందట. అంటే కదలకుండా నిశ్చేష్టితమైపోయింది. అందుచేత తండ్రి అయిన రావణుడు ఆ కుమారుడికి మేఘనాదుడు అంటే మేఘము లాంటి భయంకరమైన నాదము చేసినవాడు అనే అర్థంలో ఆ పేరు పెట్టాడు. అంటే మేఘనాదుడు అనేటువంటి పదం సార్థకమైందన్నమాట. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
ఈ అంశం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక రాబోయే 95వ వీడియోలో మరో కొత్త అంశాన్ని మీ దృష్టికి తీసుకువస్తాను. రావణుడు తన సోదరులకు తానే వివాహాలు చేశాడు. ఎందుచేత అంటే రావణుడు తన సోదరులకు తానే ఎందుకు వివాహాలు చేయవలసి వచ్చింది? ఈ అంశాన్ని స్పృశిస్తూ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.